హాయ్ అండి, welcome back to Varahi Handlooms. ఈరోజు మీకు ఉప్పాడ సారీ వీవింగ్ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. ఉప్పాడ సారీ వీవింగ్ ఏ విధంగా తయారు చేయబడుతుందో ఇలాగా ఒక దారం ఇంకొక దారం అతికించుకుని అలాగ సారీ చేయాలండి చూడండి. ఇవి వచ్చేసి హ్యాండ్ బుటీస్ అండి. సారీస్ ఇలాగ వీవింగ్ చేసేటప్పుడు హ్యాండ్ బుటీస్ తీస్తారండి చూడండి. ఇంకా ఇందులో మీకు కలర్స్ కావాల్సి వచ్చినా, ఏదైనా మోడల్స్ కావాల్సి వచ్చినా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. మీరు మెయిన్ చేయవలసింది ఏంటంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో మీ ముందుకు తీసుకురావడానికి కొత్త కొత్త మోడల్స్ కూడా ట్రై చేస్తానండి. Please like and subscribe my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి వారాహి హ్యాండ్లూమ్స్ అండి. చూడండి, ఇది కాంబినేషన్ వచ్చేసి గ్రే అండ్ వైలెట్ అండి. గ్రే అండ్ వైలెట్ మీద బ్లాక్ మిక్సింగ్ వస్తే ఈ కలర్ వస్తుందండి. కాంబినేషన్ అయితే ఇది చాలా రేర్గా దొరుకుద్ది చూడండి, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. మీకు ఎవరికి కావాల్సి వచ్చినా నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది ఇంకా మోడల్స్ కూడా పెడతాను. మన దగ్గర వచ్చేసి ఓన్లీ హోల్సేల్ కాస్ట్లో ఉంటాయండి. ఓకే అండి, బాయ్.